నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. రెండు వేల మూడు నుండి రెండు వేల నాలుగు పదవ తరగతి పూర్వ విద్యార్థులు అపూర్వ కలయిక. విద్యార్థులు తన జీవితంలో అత్యున్నతమైన స్థానానికి ఎదిగినారంటే అది విద్యార్థుల గొప్పతనం కాదని, అందుకు కారణం ఒకరు అతనికి జన్మనిచ్చిన తల్లిదండ్రులు, మరొకరు అతనికి విద్య బోధన నేర్పిన ఉపాధ్యాయులు. ములకలపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల మూడు నుండి రెండు వేల నాలుగు చదివిన పూర్వ విద్యార్థిని విద్యార్థులు పేర్కొన్నారు. మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తుమ్మలపల్లి రాజేష్, బిక్కుమల్ల వరలక్ష్మి, యలమంచిలి సునీల్ కుమార్ల అధ్యక్షతన రెండు వేల మూడు నుండి రెండు వేల నాలుగు సంవత్సరంలో ములకలపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థుల సమావేశం నిర్వహించినారు. పూర్వ విద్యార్థులు తమ పదవ తరగతిలో విద్య బోధన చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు దేవ భక్తుని జోగయ్య, తేళ్ల చెన్నయ్య, కోటమ్మ, బొంద శ్రీనివాసరావు, భాస్కరాచారి, నరసింహారావు, ఐత శేషగిరిరావు, హేమలత, జారిన భాను, రాణి, శ్రీనివాస్ రెడ్డి, గుండపనేని ప్రసాద్, తిలక్, రమేష్, శ్రీదేవిలను పూర్వ విద్యార్థులు తమ ఆత్మీయ సమ్మేళనంకు ఆహ్వానించినారు. ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ఉపాధ్యాయులను పూర్వ విద్యార్థులు పూల వర్షం నడుమ స్టేజీ పైకి ఆహ్వానించి వారి మెడలల్లో పూలమాలలు వేసి వారి ఫోటోలతో కూడిన జ్ఞాపికలను, పూల బొకెలను అందజేసి వారికి తమ గుర్తుగా వెండి పెన్నులను అందజేసి హాజరైన ఉపాధ్యాయులను శాలువాలతో ఘనంగా సత్కరించినారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ తమ ప్రగతికి పురోభివృద్ధికి తమకు విద్య బోధన చేసిన గురువులైన మీరే కారణమన్నారు. ఉపాధ్యాయులు మాట్లాడుతూ ములకలపల్లి మండలంలో ఉపాధ్యాయులుగా విధులు నిర్వహించడం తమ పూర్వజన్మ సుకృతం అన్నారు. ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని తమంత మంచి తీపి జ్ఞాపకంగా గుర్తుంచుకుంటామన్నారు. ఈ కార్యక్రమం అనంతరం హాజరైన వారికి భోజనాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాలలోనూ ఇతర ప్రాంతాలలోనూ స్థిరపడిన పూర్వ విద్యార్థులు హాజరైనారు.
నారాయణ హరి ఓం. హరి కేశవ హరి నారాయణ, హరి కేశవ హరి నారాయణ, హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. వనమాలి మురళీధారి గోవర్ధన.
అందరికీ నమస్కారాలు. మీ ఎదురుగా ఉన్నటువంటి శిష్యుల్లో కొంతమందికి అంటే సిక్స్త్ నుంచి టెన్త్ బయట నుంచి వచ్చి ఇక్కడ చదివినటువంటి వాళ్ళకి నేను చదువు చెప్పలేదు, కానీ ప్రైమరీ స్కూల్లో చదివి వస్తే మాత్రం అక్కడో ఇక్కడో మన చేతి వాటం రుచి చూసి ఉంటారు. సెల్ మీ అందరికీ ఆశీస్సులు. ముఖ్యంగా.